Telangana రాష్ట్రంలో ఎమ్మెల్సీ kalvakuntla kavitha లేఖ అంశం మరి ఎంత చర్చనీయాంశమైందో మనందరికీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీలోనే కాకుండా అన్ని రాజకీయ వర్గాల్లో, అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించింది. ఏదైతే లేఖ కవిత మరి కేసీఆర్ అంటే తండ్రి అయిన కేసీఆర్కు లేఖ రాసింది. దీని పైన ఒక క్లారిటీ కూడా ఇచ్చింది. అంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత అయిన కేసీఆర్కు కాకుండా నా తండ్రికి నేను లేఖ రాశానని, నా అభిప్రాయాలు చెప్పానని చెప్పేసి ఆమె దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చింది. మరి తాజాగా కవిత మంచిర్యాలలో పర్యటించింది. అంటే ఒక కార్యకర్త అనుకుంటా ఆయన మరణించాడు. ఆయన ఇంటికి వెళ్ళి, అతని పేరు మునీర్, అలా కుటుంబ సభ్యులను పరామర్శించింది. మరి ఈ నేపథ్యంలోనే మరి కవిత అక్కడ మీడియాతో చిట్చాట్లో పాల్గొంది. మరి మీడియాతో మాట్లాడుతూ మరి ప్రస్తుతం ఏవైతే చర్చ జరుగుతుందో ఆ చర్చకు కొంతవరకు ఫుల్ స్టాప్ అయితే పెట్టిందని చెప్పాలి. మరి ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వము అంటే కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవినీతి జరిగింది, లోపభూయిష్టమైన ప్రాజెక్టు, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. హరీష్ రావుకు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ సమయంలో ఆర్థిక మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ఈ అంశం మీద మరి కవిత తీవ్రంగా స్పందించారు. మరి కేసీఆర్కు కాంగ్రెస్ గవర్నమెంటు మరి ఏదైతే నోటీసులు అందించిందో, అక్కడ ఉన్న దర్యాప్తు కమిషన్ ఏదైతే ఉందో, మరి కేసీఆర్కు నోటీసులు ఇస్తే మీరు ఏం చేస్తున్నారు? మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కీలక నేతలు ఏం చేస్తున్నారు? అన్ని జిల్లాల్లో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఏం చేస్తున్నారు? మీరు కేసీఆర్కు అండగా నిలబడుతూ మరి ధర్నాలు, ర్యాలీలు చేయరా అని చెప్పేసి కూడా ఈమె దాదాపు మరి ఇటీవల చాలా రోజుల నుంచి కూడా ప్రశ్నిస్తున్నారు ఈ అంశాన్ని. అదేవిధంగా కూడా మరి కేసీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీలో ఒకే ఒక్క నాయకుడు అదే కేసీఆర్, కేసీఆర్ నాయకత్వంలోనే నేను పనిచేస్తున్నాను అని చెప్పేసి కూడా మళ్ళీ ఒకసారి చెప్పారు. అదేవిధంగా మరొక కొత్త అంశాన్ని కూడా kalvakuntla kavitha నేడు మీడియా చాట్లో ప్రస్తావించడం జరిగింది. తనకు సొంతంగా జెండా కానీ ఎజెండా కానీ లేదని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అంటే దీంతో పాటు మనకు అర్థమైంది ఇక్కడ ఏంటి అంటే కవిత పార్టీ పెట్టడం లేదు, అంటే కవిత బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతుంది, ఎజెండా కూడా లేదని చెప్పేసింది. మొత్తానికి కొంత కలతకు గురైన కవిత మరి ఎప్పుడైతే మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరి జైలుకి వెళ్ళిందో ఆ తర్వాత కొంత రాజకీయ పరిణామాలు మారిపోయినాయి బీఆర్ఎస్ పార్టీలో.
మొత్తం మీద కేటీఆర్తో కొంత విభేదాలు ఏర్పడినాయి, భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డాయి. అదేవిధంగా మరి బీఆర్ఎస్లో వారసుడెవరు, మరి కేసీఆర్ రాజకీయ వారసుడెవరు అన్న చర్చ కూడా మరి ఇంటర్నల్గా జరిగిందన్న అనుమానాలు కూడా లేకపోలేదు. మొత్తానికైతే ఈరోజు మరి చాలా రోజుల నుంచి ఏదైతే కొనసాగుతున్న మరి బీఆర్ఎస్ అంటే ఒక ఫ్యామిలీ మ్యాటర్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో మరి కవిత కాంగ్రెస్లోకి వెళ్తుంది, అదేవిధంగా కొత్త పార్టీ పెడుతుంది, అంటే ఇట్లాంటి అంశాలన్నింటికైతే మరి బ్రేక్ పడిందనే చెప్పాలి. ఎందుకంటే మరి ఈరోజు చిట్చాట్లో మరి కవిత స్పష్టంగా చెప్పింది, నాకు సొంతంగా జెండా లేదు, ఎజెండా లేదని చెప్పేసి. మరి అలాంటప్పుడు కవిత కొత్త పార్టీ పెట్టే ఆలోచన మరి ఉపసంహరించుకున్నారా? మరి ఇక్కడ మరొక అంశాన్ని మనం ఇక్కడ గమనించాలి. మరి కేటీఆర్ అంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ మరి విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయన లండన్, ఆ తర్వాత అమెరికా వెళ్ళనున్నారు. లండన్లో అదేవిధంగా అమెరికాలో జరిగే కొన్ని కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. మరి ఈ క్రమంలో మరి మనం ఒకసారి అనాలిసిస్ చేస్తే మరి హరీష్ రావు దాదాపు ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు మూడు సార్లు వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కూడా హరీష్ రావు కేసీఆర్ను కలవడం జరిగింది. అదేవిధంగా హరీష్ రావుని కూడా మరి కేటీఆర్ పలుమార్లు కలవడం జరిగింది. ఎప్పుడైతే కవిత లేఖ ఏదో లేఖ లీక్ కావడం, దానిపైన చర్చలు అయితే జరిగాయి. మరి కవిత చేస్తున్న ఆరోపణల గురించి ఏం చేద్దాం, మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుందాం, ఎలా కట్టడి చేద్దాం, మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని చెప్పేసి మరి హరీష్ రావు కేసీఆర్తో చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కేటీఆర్ కూడా ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళడం జరిగింది. మరి ఇదే అంశాన్ని చర్చించారని చెప్పేసి కూడా వార్తలు బయటికి వచ్చాయి. అదేవిధంగా కేటీఆర్ కూడా హరీష్ రావు ఇంటికి వెళ్ళడం, చర్చించడం జరిగింది. మొత్తానికైతే ఇటీవల అంటే ఈ యొక్క వారం పది రోజుల నుండి మరి కవితను సస్పెండ్ చేస్తారని, ఆమెకు షోకాజ్ నోటీసులు ఇస్తారని చెప్పేసి వార్తలు వినబడ్డాయి. మొత్తానికి కవిత లేఖ అంశము, ఆ తర్వాత కేటీఆర్ కవిత మధ్యన బిన్ ఈ వారసత్వ పోరు జరుగుతుంది, ఒక రాజకీయంగా ఫైట్ జరుగుతుంది. కవిత కొత్త పార్టీ పెడుతుంది, లేకపోతే కవితను సస్పెండ్ చేస్తారు అనే అంశాలకు నాకు తెలిసి తెరపడిందని నేను అనుకుంటాను. ఎందుకంటే కేటీఆర్ విదేశాలకు వెళ్ళాడు. ఇక్కడ మరి కవిత ఆరోపణ వర్షం అంటే ఆరో ఆరోపణల పర్వం కొనసాగిస్తూ ఉంటే మరి యథేచ్ఛగా చాలా మరి ఆయన ఈజీగా మరి విదేశాలకు వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ దీన్ని మనం ఏమర్థం చేసుకోవాలి అంటే ఇక్కడ కేసీఆర్, మరి కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు, కవిత, మరి మొత్తం మీద వీరి మధ్యలో ఏదో చర్చ జరిగి ఉంటుంది. ఆ చర్చ కూడా మరి ఈ ఇటీవల ఏవైతే పరిణామాలు ఏర్పడ్డాయో, ఆ లేఖ తర్వాత పరిణామాలు ఏవైతే ఏర్పడ్డాయో వాటికి ఫుల్ స్టాప్ పెట్టేలా మరి కేసీఆర్ ఏమైనా నిర్ణయం తీసుకున్నాడా, మరి కవితకు పార్టీలో ప్రాధాన్యత కల్పించే దిశలో మరి కేసీఆర్ ఏమైనా నిర్ణయం తీసుకున్నాడా? మరి బీఆర్ఎస్లో ఏదైనా కీలకంగా ఆమెకు పదవిని కట్టబెడుతున్నారా? మరి అందుకనే మరి ఏవైతే ఈ కుటుంబంలో పార్టీలో జరుగుతున్న ఈ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అన్నీ సద్దుమణిగాయా? సద్దుమణిగాయి కాబట్టే మరి కేటీఆర్ లండన్ అమెరికా టూర్కు వెళ్ళాడా? మరి ఇవన్నీ తెలియాలంటే కూడా మనం కొద్ది రోజులు ఆగాల్సి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ వీటిపైన కూడా మరి కేటీఆర్ వచ్చిన తర్వాత క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరి ఈరోజు మంచిర్యాలలో మాట్లాడుతూ కూడా మరి కవిత మరి కేటీఆర్ పైన కావచ్చు, అదేవిధంగా మరి కేసీఆర్ పైన కావచ్చు, పార్టీ పైన కావచ్చు పెద్దగా మాట్లాడలేదు. కాబట్టి ఇక్కడ ఈ అంశాలని మనం ఒకసారి పరిశీలించాల్సి వస్తుంది. ఇక్కడ మరో అంశము, మరి కవిత ఈరోజు మంచిర్యాలలో ప్రెస్ మీడియా అంటే అంటే మీడియాతో మాట్లాడుతూ బీజేపీని ఎండగట్టింది, అదేవిధంగా కాంగ్రెస్ని కూడా ఎండగట్టింది. మరి ఏదైతే బీజేపీ గవర్నమెంటు అంటే దేశవ్యాప్తంగా అంటే నక్సలైట్లను ఏరివేత ఏదైతే కార్యక్రమం ఉందో కగార్ ఆపరేషన్ పేరుతో నక్సలైట్లను ఎన్కౌంటర్ చేస్తూ ఉంది. ఒకప్పుడు ఎన్కౌంటర్ జరిగితే ఆ ఏదైతే నక్సలైట్స్ ఉన్నారో, మావోయిస్టులు ఉన్నారో వారి యొక్క మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పగించేవారు. కానీ నేడు బీజేపీ ప్రభుత్వం దారుణంగా ఒక మానవత్వం మరచిపోయి మా కుటుంబాల అంతిమ సంస్కారాలు ఏవైతే ఉంటాయో మరి ఆ కుటుంబాలు నిర్వహించుకునేలా మరి ఆ మృతదేహాలను వారికి ఇవ్వకుండా మరి ఎక్కడో అడవిలో ఆ మృతదేహాలను కాల్చి పడేశారు అని చెప్పేసి మరి kalvakuntla kavitha మరి బీజేపీ పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. మరి బీజేపీ ఈ ఏదైతే మరి కగార్ ఆపరేషన్ ఉందో ఆ కబా కగార్ ఆపరేషన్ కూడా మరి తీవ్రంగా ఖండించింది. మరి ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీపై కూడా kalvakuntla kavitha తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి, అదేవిధంగా రేవంత్ రెడ్డితో పాటు కొంతమంది మంత్రులు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, అదేవిధంగా కొండా సురేఖ కొంతమంది యాదగిరిగుట్టకు వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన క్రమంలో మరి అక్కడ సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా కొందరు చైర్స్ పైన అంటే ఆసీనులయ్యారు. కానీ భట్టి విక్రమార్క కింద కూర్చున్నాడు. అప్పుడు అంటే ఒక దళితుడు అని చెప్పేసి ఆయనను అవమానించారని చెప్పేసి కూడా అప్పుడు ఒక పెద్ద చర్చ జరిగింది. ఆ యొక్క అంశాన్ని ఈరోజు మరి కవిత ఎందుకు గుర్తు చేసిందంటే, ఆదిలాబాద్ జిల్లాలో కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి. అయితే ఈ ఈ యొక్క సరస్వతి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో ఆ పుష్కరాల ప్రారంభోత్సవము ఆ రోజున ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఏదైతే పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీని ఆహ్వానించలేదని చెప్పి ఆయనే స్వయంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ అంశాన్ని మరి కవిత గుర్తు చేస్తూ మరి మరి రాజకీయాల్లో ఈ విధంగా మరి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఒక దళితుడనే నెపంతోనే మరి ఆ రోజు భట్టి విక్రమార్కను అవమానించారు యాదగిరిగుట్టలో. నేడు మరి పెద్దపల్లి ఎంపీ అయిన గడ్డం వంశీని కూడా ఒక దళితుడనే పేరుతో అవమానించారని చెప్పేసి కూడా ఆమె కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోసింది. రాజకీయాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఇక్కడ గుణం చాలా ముఖ్యమని, వ్యక్తిత్వం చాలా ముఖ్యమని, నిజాయితీ ముఖ్యమని, అంతేకాని ఇక్కడ కులం పేరుతో ఇట్లా ఈ విధంగా అవమానించడం తప్పని చెప్పేసి మొత్తం మీద ఈ అంశాన్ని అయితే ఆమె ఖండించడం జరిగింది. మరి కవిత ఈరోజు ఈ మంచిర్యాల జిల్లాలో మరి మంచిర్యాలలో పర్యటించి మొత్తం మీద మీడియా ముందుకు రావడం జరిగింది. మరి మొత్తం మీదనైతే ఆమె పెద్దగా ఘాటుగా వ్యాఖ్యలు చేయలేదు బీఆర్ఎస్ పార్టీ గురించి, తండ్రిని విమర్శించలేదు, కేటీఆర్ని విమర్శించలేదు. మొత్తం మీదనైతే ఆమె ఒక కార్యకర్త కావచ్చు, అతన్ని వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చింది. మరి చూడాలి, మరి కేటీఆర్ అమెరికా నుంచి వచ్చిన తర్వాత మరి బీఆర్ఎస్లో వ్యవహారాలు ఏ విధంగా మారుతాయి, అదేవిధంగా కవిత కొత్త పార్టీ పెడుతుందా, మరి ఏదైనా పార్టీలోకి వెళ్తుందా, మరి బీఆర్ఎస్లో మరి ముదురుతున్న వ్యవహారం ఇక సమాప్తమైందా, మరి ఇంతటితో ఆగుతారా లేదా ఇంకా ఏమైనా జరుగుతుందనే అంశాలు అయితే ఆ అంశాల కోసం అయితే మనం మరి వేచి చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో మరి తెలంగాణ రాష్ట్రంలో.